భారత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు చనిపోయిన కారణంగా 7 రోజులు భారతదేశం మొత్తం మీద ఆయన భారత ప్రధానమంత్రిగా ఉండబడిన వ్యక్తి చనిపోయిన కారణంగా 7 రోజులు సంతాప దినాలుగా భారత ప్రభుత్వం ప్రకటించింది. ఈ 7 దినాలు రేపటితో కానీ ముగియవు. రేపు మనము ఈ నూతన సంవత్సరాన్ని ఒకరికొకరు కలుసుకోవడము, పలకరించుకోవడము, సంబరాలు జరుపుకోవడము, పటాకులు కాల్చుకోవడము, ఒకరినొకరిని ఆహ్లాదంగా నూతన సంవత్సరంలో కౌగలించు ఖర్చుకోవడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉండే సాంప్రదాయాలు మనకు. కాబట్టి ఇప్పుడు భారత రాష్ట్రపతి చనిపోయిన ఈ సంతాప దినాలు ఉన్నాయి కాబట్టి ఆయన గౌరవ సూచకంగా మనము ఇటువంటి ఏ కార్యక్రమాలు లేకుండా నిరాడంబరతతో ఆయనకు శ్రద్ధాంజలి ఘటించడం ఒక్కటే మిగిలిన నేనుగా ఆయనకు ఇవ్వగలిగిన చివరి ఆయనకు కృతజ్ఞతాంజలి. పద్ధతి ప్రకారం ఉండాలా, నిజాయితీగా ఉండాలా, కష్టపడేవానికి నేను ప్రతి ఒక్కడు ఎవరైనా కూడా ఏ ప్రజాప్రతినిధి కానీ, ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేని పరిస్థితుల్లో ఉన్న గొప్ప మహానుభావుడు ఆయన. అంతటి నిజాయితీపరుడు, అంతటి నిరాడంబరుడు ఎవరిని చూడలే. మేము ఒకసారి నాకు అదృష్టవశాత్తు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కలవడం అనేది జరిగింది. ఎందుకంటే ఇప్పుడు 2009 నుంచి మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన ఊపందుకునే సమయంలో ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు ఆయన పోయి కలిసాం. ఒక 20 మంది, 22 మంది ఎమ్మెల్యేలు పోయి కలిసి ఆయన పార్లమెంటు జరిగేటప్పుడు ఛాంబర్లో కూర్చోబెట్టి మేము ఆయన కలగడం, షేక్ హ్యాండ్ తీసుకోవడం కూడా జరిగింది. అంత నిరాడంబరుడు. ఒక చిన్న కప్పులో భోజనం తెచ్చుకుంటాడు, తినేస్తాడు. ఎక్కడ సర్వెంట్లను పిలిచడం కానీ, వాడు వడ్డీ గిడ్డీ అనడం కానీ, టేబుల్ తుడచడం కానీ, గిన్నెలు కనుక్కోవడం కానీ ఏం కూడా అంత నిజాయితీపరుడు, నిస్వార్థపరుడు, ఈ దేశానికి పెద్ద ఆర్థిక సంస్కరణలు చేయగలిగిన గొప్ప మహానుభావుడు ఆయన. కాబట్టి నాకు కూడా కొంత దగ్గర దగ్గర ఆయన భావాలకు అనుగుణంగా నేను కూడా కొంతవరకు ఉంది కాబట్టి నేను సంపూర్ణంగా ఆయన ఈ సంతాప దినాలను పూర్తిగా సంతాప దినాలుగానే పాటిస్తే ఆయనకు శ్రద్ధాంజలి అనే మనసులోనే ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. 2025 నూతన సంవత్సరానికి స్వాగతిస్తూ, స్వాగతం పలుకుతూ 2025 సంవత్సరంలో అన్ని రకాల రాష్ట్రము పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలని, ప్రతి ఒక్క ప్రజకు ప్రభుత్వం ద్వారా అన్ని మేలు జరగాలని, భవిష్యత్తులో మళ్ళా వచ్చే సంవత్సరం మంచి పాడి పంటలు సమృద్ధిగా పండాలా, ఈ రాష్ట్రం అన్ని రకాల సుభిక్షంగా ఉండాలని, అన్ని రకాల ప్రజలకు అభివృద్ధి నిరంతరం అందుబాటులో ఉండే ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నిరంతరం మంచి జరుగుతాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలకు స్వాగతం పలుకుతున్నాం.